హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా టమోటా పచ్చడి చేస్తున్నానండి. ఇంకా ఈ పచ్చడి అయితే బ్యాచిలర్స్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వాళ్ళకి మిక్సీ, అలాగే కుక్కర్లు, ఇంకా వచ్చేసి రోలు అలా అందుబాటులో ఉండవు కదండి. అలాంటి వాళ్ళైతే ఇలా కర్రీస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో కమ్మగా కూడా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో, పుల్ల పుల్లగా కమ్మగా అనిపిస్తుంటుంది, కొంచెం కారంగా. అయితే మీరు కూడా చూసేయండి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక పావు కేజీ బాగా పండిన ఎర్రని టమోటాలు, రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక పది పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, మెంతికూర, అలాగే కరివేపాకు కూడా తీసుకున్నానండి. ఆకుకూరలు తినరు కదా అసలు పిల్లలు, ఇలా పచ్చళ్ళలో వేసి పెట్టండి, వాళ్ళు తినలేదని బాధ కూడా మనకు ఉండదు. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కాక ఇంకా మనకి పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ధనియాలు, అలాగే కొంచెం ఒక ఐదు ఆరు గింజలు మెంతులు కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ మనము పచ్చిమిర్చిని బాగా లో ఫ్లేమ్లో మగ్గనిచ్చామంటే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. అసలు పచ్చిమిర్చి ఇలా ఫ్రై అవుతుంటే ఆయిల్లో మంచి స్మెల్ వస్తుంటుంది. ఇంకా అలాగే కరివేపాకు, మెంతికూర, కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా మగ్గనివ్వాలండి పచ్చివాసన పోయేంత వరకు. మనం మూత పెట్టేసి ఒక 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 వన్ మినిట్ వదిలేసామంటే బాగా మగ్గిపోతాయి ఈ ఆకుకూరలన్నీ. అలాగే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమోటాను కూడా వేసేసుకోవాలండి. మనకి ఆనియన్స్ ఏమి ఎక్కువ పడవండి, టమోటాస్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. నేను పావు కేజీ దాకా తీసుకున్నాను టమోటాలు. ఇంకా బాగా ఎర్రని టమోటాలు వేసామనుకోండి పచ్చడి బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ టమోటాలు కూడా కట్ చేసేసుకోవాలండి, అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి ఒకసారి. మనం ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఈ పచ్చడిని అయితే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల మనకి తొందరగా మాడిపోకుండా తొందరగా మగ్గిపోతూ ఉంటాయన్నమాట. లో ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలా. కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసుకోవాలండి. అన్నీ ఇప్పుడే వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలన్నమాట, కలపకుండా వదిలేసేయాలి. ఇలా చేయడం వల్ల మనకి టమోటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. అసలు ఈ పచ్చడిలో వాటర్ అనేవి యూజ్ చేయనండి నేను. మనం వాటర్ వేస్తే టేస్ట్ మారిపోతుందన్నమాట. ఇలా వాటర్ వేయకుండా చేసుకోండి, పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసుకొని చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే బాగా దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గిపోతుంది, ఒక థర్టీ పర్సెంట్ ఉంటుంది. అసలు అబ్బా ఇది ఉడుకుతుంటే స్మెల్ వస్తుంటుంది, భలే వస్తుంది. అసలు ఇంకా పిల్లలు నన్ను అడిగేస్తారు, మమ్మీ టమోటా పచ్చడి చేస్తున్నావా అని అడుగుతారు ఈ స్మెల్కి. కన్నయ్యలు అయితే ఇద్దరు చాలా ఇష్టం అన్నమాట ఈ పచ్చడి కావాలని బాగా పదే పదే అడుగుతూ ఉంటారు, అంత ఇష్టం వీళ్ళకి. ఇంకా ఇలా మగ్గిపోయాక మనం టమోటాలు కూడా ఇలా మెదుపుకున్నట్టు అనేసామంటే గరిటతో మిగతావి కూడా మగ్గిపోతాయి అన్నమాట టమోటాలు. ఇలా కిందికి మీదికి తిప్పుకుంటూ టమోటాలన్నింటినీ మగ్గించుకోవాలా. ఇంకా దగ్గరగా అయిపోయింది, ఇంకా మాడిపోతుంది అన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే టేస్ట్ మారిపోతుంది. అసలు వాటర్ అనేవి ఏం వేయగన అవసరం లేదు, వాటర్ లేకుండానే పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అంతా మగ్గిపోయాక నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత మన ఇంట్లో స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ ఉంటుంది కదండి, ఇలా పప్పు గుత్తితో ఒక రెండు మూడు సార్లు మెదిపేసుకుంటే చాలు, ఈజీగా మెదిగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ మగ్గిపోయి ఉన్నాయి కదా, ఇంకా ఎక్కువ శ్రమ అవసరం లేదండి. స్మాషర్తో కానీ ఇలా పప్పు గుత్తితో కానీ మెదుపుకోవాలి. ఇవేవీ లేవు అనుకుంటే మనం గరిటెతో గట్టిగా అన్నా కూడా మెదిగిపోతాయి అన్నమాట. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత చూసేకి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి. అసలు ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా అంటారు ఇంత బాగుందా పచ్చడి అని. ఇంకా అయితే మనకి ఈరోజు టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కాస్త నెయ్యి వేసుకొని వడియాలు కానీ అప్పడాలు కానీ నంజుకొని తింటే చాలా బాగుంటుందండి అసలు. ఇంకా పిల్లలకు వేరే వేరే కూరలన్నీ తిని నోరు చప్పబడి ఉంటుంది కదా, అలాంటి పిల్లలకి కర్రీని ఒకసారి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.